Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఈ శారీ కుచ్చు డిజైన్కి మనకి ముందుగా కావాల్సిన మెటీరియల్స్ ఏంటివో వాటి కాస్ట్ ఏంటో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే మనకి ఇలాంటి వైట్ కలర్ బీడ్స్ కావాలి. ఒక టెన్ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది, ఒక ఫిఫ్టీన్ రూపీస్. తర్వాత గోల్డ్ కలర్ బీడ్స్ ఇవి ఒక టెన్ గ్రామ్స్, ఇవి ఒక టెన్ రూపీస్. తర్వాత టూ సిల్క్ థ్రెడ్స్ కలిపి ఒక్కొక్క కలర్ తీసుకోండి. టూ కలర్స్కి ఫార్టీ రూపీస్. మనకి ఒక హండ్రెడ్ రూపీస్లో అయితే ఈ మెటీరియల్ మొత్తం వస్తుంది. తర్వాత మనం ఈ డిజైన్ స్టిచ్ చేసుకోవడం కోసం శారీకి స్టార్టింగ్ నుంచి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా సేమ్ లెంత్ అనేది ఇచ్చుకుంటూ మనం మార్కింగ్ ఇచ్చుకున్నామంటే మనకి నీట్గా వస్తాయి టజిల్స్. తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం టేప్ తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను ఈ గ్యాప్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఇస్తున్నాను. మనం ఇలా ఫస్ట్ ఎంత లెంత్ ఇచ్చామో సేమ్ అంతే లెంత్ ఎండింగ్ వరకు కూడా ఉండేలాగా చూసుకోండి. ఇలా మార్కింగ్ ఇవ్వడం అయిపోయిన తర్వాత ఒక సిక్స్ టెన్స్ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. సిల్క్ థ్రెడ్ కాకుండా కాటన్ థ్రెడ్ తీసుకున్నామంటే టజిల్స్ అనేవి గట్టిగా ఉంటాయి, ఊడిపోవు. ఒక త్రీ లైన్స్ నార్మల్ నీడిల్కి తీసుకున్నామంటే అవి సిక్స్ టర్న్స్ అవుతాయి. తర్వాత చివరిలో ఒక నాట్ వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్కి రాంగ్ సైడ్లో నుంచి ఇలా పైకి అయితే స్టిచ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ కింది నుంచి ఇలా స్టిచ్ చేసి ఆ థ్రెడ్ని నీడిల్ వైపుకి ఇలా అన్నామంటే మనకి అక్కడ లాక్ అయితే పడుతుంది. తర్వాత ఇప్పుడు మనం ఈ శారీ కుచ్చు డిజైన్ కోసం first small colours gold colour bead అయితే తీసుకున్నాను, స్మాల్ సైజ్ది. తర్వాత వైట్ వైట్ బీడ్ ఉంది కదా, ఆ వైట్ బీడ్ తీసుకోవాలి. తర్వాత మళ్ళీ గోల్డ్ కలర్ బీడ్, తర్వాత మళ్ళీ వైట్ బీడ్, మళ్ళీ small size gold colour bead. ఇప్పుడు మళ్ళీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టజిల్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకొని ఒక చివరికి అయితే అనుకోవాలి. టజిల్స్ ఏ విధంగా చేసుకోవాలని మళ్ళీ మీరు అడుగుతారు. నేను టజిల్స్ చేసిన వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉన్నాయి, దాని లింక్ అయితే ఈ వీడియో కింద అయితే ఖచ్చితంగా ఇస్తాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలాంటి small size gold colour bead తీసుకొని స్టిచ్ చేసుకొని ఇప్పుడు మనకి ఆ వైట్ బీడ్ ఉంది కదా, సెకండ్ బీడు, ఆ బీడ్కి పై వైపు నుంచి ఇలా కిందికైతే స్టిచ్ చేసామంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక small size gold colour bead తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మనం ఫస్ట్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసామో అలానే ఆ పైన ఉన్న వైట్ బీడ్కి పైన నుంచి ఇలా కిందికి స్టిచ్ చేసామంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు small size gold colour bead ఇంకొకటి తీసుకోవాలి. తీసుకొని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్కి కరెక్ట్గా ఎక్కడి వరకు వస్తుందో ఒకసారి చూసుకొని అక్కడ క్లాత్కి కింది వైపు నుంచి ఇలా పైకి స్టిచ్ చేసుకోవాలి.
స్టిచ్ చేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొకసారి కింది వైపు నుంచి క్లాత్కి పైకి స్టిచ్ చేసి అక్కడ నీడిల్కి ఒక టూ టైమ్స్ థ్రెడ్ చుట్టి ఆ నీడిల్కి పైకి అన్నామనుకోండి అక్కడ లాక్ పడుతుంది. ఇలా నీట్గా లాక్ పడిన తర్వాత ఈ గోల్డ్ కలర్ బీడ్లోకి ఇలా కిందికి స్టిచ్ చేసి తర్వాత వైట్ బీడ్లోకి ఇటువైపుకి స్టిచ్ చేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసామంటే మనకి శారీ కుచ్చు అయితే రెడీ అయిపోతుంది. మనకి ఈ శారీ కుచ్చు డిజైన్కి ఈజీగా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అలా అయితే ఛార్జ్ చేస్తారు బయట. మనము ఒక వంద రూపాయలతో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంట్లోనే ఈజీగా అయితే వేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends, thank you for watching.